గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో దేవరకొండకు చెందిన గుండా సంతోషి బృందం. క్రోచెట్స్ తయారీలో గుండా సంతోషికి గిన్నిస్ బుక్లో చోటు దక్కింది. విశాఖపట్నంకు చెందిన మహిళా మనో వికాస్ క్రాఫ్ట్స్ అండ్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఏటా నిర్వహించే క్రోచెట్స్ తయారీలో ఈ అవకాశం లభించింది. గుండా సంతోషి దేవరకొండ పట్టణానికి చెందిన వీరమల్ల కృష్ణయ్య కుమార్తె. గత ఏడాది నవంబర్ నుండి ఈ ఏడాది ఆగస్టు వరకు మొత్తం 450 మంది చిన్నారులు, యువతులు, మహిళలు, వృద్ధులతో కలిపి అతి తక్కువ సమయంలో 58,112 క్రోచెట్ స్క్వేర్స్ను తయారు చేశారు. కాగా విశాఖపట్నంలోని వెంకోజీపాలెం చందన మోహన్ రావు ఫంక్షన్ హాల్లో వీటిని ప్రదర్శించారు. గిన్నిస్ వరల్డ్ రికార్డ్ లండన్ ప్రతినిధి స్వప్నిల్ డంగారికర్ పరిశీలించి లార్జెస్ట్ డిస్ప్లే ఆఫ్ క్రోచెట్ స్క్వేర్గా గిన్నిస్ రికార్డును ధృవీకరించారు. ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డులో దేవరకొండ అమ్మాయి గుండా సంతోషికి చోటు దక్కడం ఎంతో గౌరవప్రదమని, దేవరకొండకే వన్నె తెచ్చిన మహిళగా పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు అభినందనలు తెలిపారు.